సో పెన్షన్ల తొలగింపు, అవును, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించేందుకు తొందరలోనే కార్యాచరణ చేస్తున్నామని చెప్పేసి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగేది. దొంగ సర్టిఫికేట్లతో దివ్యాంగుల పెన్షన్లు ఇవన్నీ తొలగింపే, అనర్హుల పెన్షన్లు తొలగిస్తాం, మంత్రి అచ్చెన్న కీలక ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వం కష్టాల్లో ఉందని, చేతిలో చిల్లి గవ్వలేదని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే, పెన్షన్ పంపిణీలో పాల్గొన్న తర్వాత పెన్షన్లు అయితే ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేని ఎంతోమంది వివిధ రకాల పెన్షన్లు అందుకుంటున్నారని, అలాంటి వాటిని తొలగిస్తామని స్పష్టం చేశారు. గ్రామాల్లో దివ్యాంగులు కాని వారు సైతం వస్తాదుల్లా ఉన్న సదరం దొంగ సర్టిఫికెట్లతో 10,000 పెన్షన్లు పట్టుకెళ్ళిపోతున్నారని చెప్పారు. అలాంటి పెన్షన్లు తొలగిస్తామని హెచ్చరించారు. ఎన్టీఆర్ 35 రూపాయలతో పెన్షన్లు ప్రవేశపెడితే చంద్రబాబు 70 చేశారని, వైఎస్ఆర్ 2000 పెంచారని, వైఎస్ జగన్ ఏటా 250 రూపాయల చొప్పున పెంచుతూ ఎన్నికలకు 3000 ఇచ్చారని, పింఛన్ల కోసం బ్యాంకులు, పంచాయతీ కార్యాలయాల చుట్టూ తిప్పి సుమారు 40 నుంచి 50 మంది వృద్ధులు చనిపోయేలా చేశారని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఇబ్బంది లేకుండా అయితే మేము పంపిణీ చేస్తున్నామని, 4000 ఇస్తున్నామని చెప్పారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లు అనేవి ఎవరైతే సదరం సర్టిఫికెట్లతో దొంగ పెన్షన్లు పొందుతున్నారో వారి మాత్రమే తొలగిస్తామని, మిగిలిన వారు ఎవరు కూడా కంగారు అయితే పడద్దని చెప్పేసి చెప్పారు. ఈ ప్రక్రియ అయితే స్టార్ట్ అవుద్దని చెప్పడం జరిగింది, తొలగింపు అన్ని. సో ఇది మనకు పెన్షన్లకు సంబంధించి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.